అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. జన్మభూమి మా ఊరు కార్యక్రమంపై ఈ ఉదయం టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన చంద్రబాబు ప్రజా సమస్యల్ని సత్వరమే పరిష్కరించాలని అధికారుల్ని, మంత్రుల్ని ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం కొనసాగుతోంది. లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు, గ్యాస్ కనెక్షన్లు అందిస్తున్నారు.
జన్మభూమి మా ఊరు కార్యక్రమం జరుగుతున్న తీరుతెన్నులను ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షించారు. విజయవాడలోని తన నివాసం నుంచి టెలికాన్ఫరెన్స్ ద్వారా మంత్రులు, కలెక్టర్లతో చర్చించారు. జిల్లాల వారీగా కార్యక్రమం ప్రగతిని తెలుసుకున్నారు. ఏమైనా పొరపాట్లు ఉంటే సరిదిద్దుకోవాలని సూచించారు. కరువు ప్రాంతాల్లో నీటికుంటల తవ్వకాలపై దృష్టి పెట్టామని కలెక్టర్లకు ఆదేశించారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో జన్మభూమి మా ఊరు కార్యక్రమం జరుగుతోంది. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం రావులవలస గ్రామంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులున్నా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ ముఖ్యమంత్రి అమలు చేస్తున్నారని మంత్రి చెప్పారు.
చంద్రబాబు నాయుడు ఓట్ల గురించి అనేక హామీలు ఇచ్చాడు. ఒక్క హామీ అయినా ఇంత తొందరగా నెరవేరుస్తారని మనందరం అనుకున్నాం. కానీ సమర్థవంతమైనటువంటి నాయకుడు, ఆలోచన సరిగా చేసినటువంటి నాయకుడు కష్టాలున్నా అధిగమిస్తాడనడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చంద్రబాబు నాయుడు ఉదాహరణ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా లింగపాలెం మండలం సింగగూడెంలో జన్మభూమి మా ఊరు గ్రామసభకు మంత్రి పీతల సుజాత హాజరయ్యారు. లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు, గ్యాస్ కనెక్షన్లు అందించారు. ఉండ్రాజవరంలో నిడదవోలు ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు రేషన్ కార్డులను, దీపం గ్యాస్ కనెక్షన్లను పంపిణీ చేశారు. గర్భిణీలకు సామూహిక సీమంతాలు నిర్వహించి చీరలు, పసుపు, కుంకుమ అందించి ఆశీర్వదించారు. గుంటూరు జిల్లా ఎడ్లపాడు మండలం ఉన్నవ గ్రామంలో జరిగిన కార్యక్రమంలో వ్యవసాయ శాఖ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. లబ్ధిదారులకు మంత్రి కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు అందించారు. జిల్లాలో కొత్త దరఖాస్తు చేసుకున్న అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తామని ప్రత్తిపాటి హామీ ఇచ్చారు.
నాలుగు మూడు రోజుల్లోనే అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేయబోతున్నాం. జిల్లా మొత్తం మీద చూసుకుంటే ఇరవై తొమ్మిది వేల రేషన్ కార్డులు రికమెండ్ చేశారు తహసీల్దార్లు. ఇవన్నీ రేపటి నుంచి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్లో కూడా సమస్యలు తప్ప ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వమని చెప్పడం జరిగింది.
చిత్తూరు జిల్లాలో జన్మభూమి మా ఊరు గ్రామసభలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత గ్రామ పంచాయతీ చిత్తూరు జిల్లా చంద్రగిరి మండలం కందులవారిపల్లిలో జరిగిన కార్యక్రమంలో వైకాపా ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్రెడ్డి పాల్గొన్నారు.